నమస్కారం ప్రజలారా. అంటే ఈరోజు ఏమంటున్నారంటే అందరూ కూడా మాకు 11 స్థానాలు వచ్చినాయని, ఈవీఎంలు ఏమన్నా ట్యాంపరింగ్ జరిగినాయా, అది కూడా జరిగి ఉండొచ్చేమోనో అన్నిటి కూడా మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది, చాలామంది మా పార్టీలో ఉండే వాళ్ళే మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో జగనన్న 2019లో మాకు 151 స్థానాలు వచ్చినప్పుడు ఏ విధంగా మాట మాట్లాడినాడు అనేది కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా దాన్ని తీవ్రంగా అయితే సోషల్ మీడియాలో తిప్పుతూ ఉన్నారు. అది మనకు ఒక మిత్రుడి ద్వారా వచ్చింది. సరే, ఏంది కథ, ఏంది మెహర్బానీ, ఏం మాట్లాడాడు మా ఆయన 2019లో ఎన్నికల ముందు, అదే ఎన్నికల రోజు ఏం మాట్లాడాడు అనేది ఒకసారి చూద్దాం మనం.
బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపిస్తా ఉంది. వాళ్ళకి వీవీప్యాట్ లో వాళ్ళు వేసిన ఓటు, వీవీప్యాట్ లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్ లో నుంచి బయటకు వచ్చారు. ఈ 80% మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయాల, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయాల.
అవులే అవులే,
నేనున్నాను, వెళ్ళి నేను ఫ్యాన్ గుర్తుకు నేను నొక్కిన తర్వాత వీవీప్యాట్ లో నాకు
నొక్కినాక మా అన్నయ్య ఉంటాడంటే ఇప్పుడు నేను ఈవీఎంకు పోయినాను ఓటేసేదానికి, నేను ఫ్యాన్ గుర్తుకు ఒత్తినా, ఫ్యాన్ గుర్తుకు ఒత్తితే పక్కనే ఆ ప్యాడ్లో వచ్చే ఫ్యాన్ గుర్తు చూపించే కదా నీకు పేపర్ కట్టేపి లోపల పడేది అని చెప్పి అన్న అంటున్నాడు. వాస్తవం కదా ఇది. సరే, ఇంకా ఏమంటున్నాడు ఇందాం.
గుర్తు కనిపిస్తే నేను ఎందుకు గమ్మనుంటా? గమ్మనుంటాను కదా బూత్లో. అక్కడే నేను గొడవ చేసింది బూత్లోనే వెంటనే కంప్లైంట్ లాంచ్ చేసి
ఇదో ట్యాంపరింగ్ యాడ జరిగినాయి. 2019లో ట్యాంపరింగ్ జరగలా, ఇప్పుడు 2024లో ట్యాంపరింగ్ జరగలా. అన్న చెప్పిందే ఇది, నేను చెప్పింది కాదు. ఇప్పుడు అన్నయ్య చెప్తున్నాడు కదా. అంటే ఎవడైతే ఉంటాడో ఇప్పుడు సైకిల్ కోటేయాలా, సైకిల్ గుర్తుకో ఓటు నువ్వు కీ అని ఒత్తినప్పుడు నీకు ఈ పక్కన పేపర్ ఏం కనపడుతుంది? సైకిల్ కనపడుతుందా, ఫ్యాన్ కనపడుతుందా? ఫ్యాన్ కనుక కనపడితే నువ్వు అప్పుడే గొడవ వేసుకుంటావు కదా, ఆడనే రచ్చేస్తావు కదా, ఆడనే వాళ్ళతో చిల్లర పిల్లరగా అరుస్తావు కదా అని అన్న ఒపీనియన్. సో అందుకని ఎక్కడా కూడా మా పార్టీ వాళ్ళు ఏదో ఆకృతంతో, ఆవేదంతో, కొంత దూకుడుతో ఏడైనా మాట్లాడుంటారు అంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగినాయని, ఎక్కడా ట్యాంపరింగ్లు అయితే జరగలేదని అన్న చెప్తా. నేను చెప్పిన మాట కాదు ఇది, అన్న చెప్తుందే స్వామి. చెప్పునా, ఇంకా ఉండదు, ఒక 20 సెకండ్లు చూద్దాం.
రెండు బూత్లోనే అన్ని చేసిండు కదా. అట్లా ఏ పార్టీకి ఎవరన్నా కానీ ఇలా ఓటేసిన తర్వాత వీవీప్యాట్ లో వేరే పార్టీకి ఓటేసినట్టుగా ఎవరికి కనిపించలేదు కాబట్టి 80% మంది జనాభా ఓటేసి ఓట్లేసిన ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యి ఎటువంటి బూత్లో కానీ, ఏ బూత్లో కంప్లైంట్ ఇవ్వడం కానీ, పోలింగ్ ఆఫీసర్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కానీ ఎటువంటి ఎక్కడ జరగల.
అవులే అవులే, అవులే అవులే. అది అది అన్న చెప్పింది ఏంటంటే ఎక్కడా కూడా 2024లో 2019లో ఇప్పుడు అన్న అంటే అప్పుడు మాట్లాడిన మాట ఇప్పుడు ఎప్పుడు మాట తప్పడు మడమ తిప్పడు కదా, మాట తప్పడు మడమ తిప్పడు రాజన్న బిడ్డ, అది అది అందరికీ తెలిసిందే కదా. మాట తప్పినాడు మడమ తిప్పినాడు అని ఏమన్నా మీకు అనిపించే కామెంట్ రూపంలో తెలియజేయండి. అన్న ఏమంటా అంటే 2019లో జరిగిన మాట ఇది 2019లో ఇది వీడియో, ఈ బుద్ధి కాదు, నేనేం ఫేక్ న్యూస్ మన సీమరాజా మీడియాలో అయితే రావు, మీకు అందరికి కూడా తెలుసు. అదేవిధంగా చూస్తే ఈరోజు ఆ రోజు మాటలని ఈరోజు తీసుకొని వచ్చి ఆ రోజు జరిగినటువంటి ట్యాంపరింగు ఈరోజు ఎట్లా జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి ఏదైతే ఉన్నదో వీళ్ళు సోషల్ మీడియాలో దీన్ని మళ్ళా ఈ వైరల్ చేయడం అయితే జరుగుతూ ఉన్నదని తెలియజేసుకుంటూ, ఎప్పుడైతే మనం మాట్లాడినామో అయ్యే మాటలు మనకు కూడా ఒక్కొక్కసారి రివర్స్ జరగవచ్చు కూడా. అంటే మనం పరిపాలన బ్రహ్మాండంగా చేసినప్పటికీ, బ్రహ్మాండంగా మనం బటన్ నొత్తినప్పటికీ, బ్రహ్మాండంగా రోడ్లు వేసినప్పటికీ, బ్రహ్మాండంగా జిల్లా జిల్లాకు ఎయిర్పోర్ట్ కట్టినప్పటికీ కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు దేనికైతే మనల్ని స్వీకరించలేదు, దేనికైతే వాళ్ళు మనల్ని తిరస్కరించినారు అనేది కూడా ఒకసారి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.